ఈ వీడియోలో మనం ఆదిలాబాదు నుంచి అత్యంత దూరం ప్రయాణించే TOP 5 TGSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Top 5 bus Adilabad నుంచి హైదరాబాద్ వెళ్ళే service number 7921 TGSRTC super luxury bus. ఈ బస్ ఆదిలాబాద్ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 9 గంటల 30 నిమిషాలకు ఆదిలాబాద్ బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 9 గంటల 45 నిమిషాలకు ఆదిలాబాద్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ నిర్మల్, ఆర్మూరు, సుచిత్ర, బోయిన్పల్లి, జూబ్లీ బస్ స్టాండ్ మీదుగా హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ నిర్మల్కు రాత్రి 11 గంటల 35 నిమిషాలకు, ఆర్మూర్కు అర్ధరాత్రి 12 గంటల 35 నిమిషాలకు, సుచిత్రకు తెల్లవారుజామున 4 గంటలకు, బోయిన్పల్లికి తెల్లవారుజామున 4 గంటల 10 నిమిషాలకు, జూబ్లీ బస్టాండ్కు తెల్లవారుజామున 4 గంటల 20 నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు తెల్లవారుజామున 5 గంటలకైతే చేరుకుంటుంది. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కు సుమారుగా 305 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ 7 గంటల 15 నిమిషాలు. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 700 రూపాయలు అయితే అవుతుంది. 305 కిలోమీటర్లకి 700 రూపాయలు అంటే చాలా ఎక్కువ నౌ డేస్. కర్నూలు నుంచి హైదరాబాద్ లేదా కర్నూలు మీదుగా వెళ్ళే సూపర్ లగ్జరీ బస్సెస్ యొక్క ఫేర్స్ అయితే చేంజ్ చేయలేదు, కానీ తెలంగాణ సైడ్ ఉండే బస్సెస్ అన్నిటికి కూడా ఫేర్స్ అయితే ఇంక్రీజ్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ ఫ్రీ బస్ ఎఫెక్ట్ అనేది టీజీఎస్ఆర్టీసీ సంస్థ పైన చాలా వరకు అయితే పడింది. అందుకే వాళ్ళు వితౌట్ న్యూస్ ఫేర్స్ అయితే పెంచడం అయితే జరిగింది. టాప్ 4 బస్ ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్ళే service number 7943 TGSRTC Lahari AC sleeper cum seater bus. ఈ బస్ ఆదిలాబాద్ డిపోకి చెందిన లహరి ఏసీ స్లీపర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 10 గంటలకు ఆదిలాబాద్ బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 10 గంటల 30 నిమిషాలకు ఆదిలాబాద్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా నిర్మల్, ఆర్మూరు, కొంపల్లి, సుచిత్ర, బోయిన్పల్లి, జూబ్లీ బస్ స్టాండ్ మీదుగా హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ నిర్మల్కు అర్ధరాత్రి 12 గంటల 20 నిమిషాలకు, ఆర్మూర్కు అర్ధరాత్రి 1 గంట 20 నిమిషాలకు, కొంపల్లికి తెల్లవారుజామున 4 గంటల 40 నిమిషాలకు, సుచిత్రకు తెల్లవారుజామున 4 గంటల 45 నిమిషాలకు, బోయిన్పల్లికి తెల్లవారుజామున 4 గంటల 50 నిమిషాలకు, జూబ్లీ బస్టాండ్కు తెల్లవారుజామున 5 గంటలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు తెల్లవారుజామున 5 గంటల 50 నిమిషాలకైతే చేరుకుంటుంది. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కు సుమారుగా 305 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 7 గంటల 15 నిమిషాలు. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి సీటర్ అయితే 900 రూపాయలు, స్లీపర్ అయితే 1120 రూపాయలు అయితే అవుతుంది. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే, టాప్ 5లో కానీ టాప్ 4లో కానీ నేను ఎగ్జాంపుల్గా టూ బస్సెస్ తీసుకొని చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కు number of super luxury buses ఉన్నాయి, అలాగే లహరి బస్సెస్ కూడా ఉన్నాయి. ఏమంటే నేను ఎగ్జాంపుల్గా ఒక బస్ తీసుకొని అయితే టాప్ 5 మరియు టాప్ 4లో పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, టాప్ 4లో ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్ళే లహరి బస్ కూడా equal to super luxury journey hours కదా పట్టింది అంటే, మధ్యలో లగేజ్ అలాంటివి ఏమైనా ఇష్యూస్ ఉండొచ్చు. అందుకే వాళ్ళు అలా సెట్ చేయడం అయితే జరిగింది. కొన్నిసార్లు లహరి బస్సు 6 గంటల 30 నిమిషాలకే, జర్నీ అవర్స్కే మనము హైదరాబాద్ కూడా చేరుకుంటూ ఉంటాము, depending on traffic. Top 3 bus Adilabad నుంచి గుంటూరు వెళ్ళే service number 7947 TGSRTC super luxury bus. ఈ బస్ ఆదిలాబాద్ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంటకు ఆదిలాబాద్ బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలకు ఆదిలాబాద్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా ఉట్నూరు, కరీంనగర్, హుజురాబాద్, హన్మకొండ, వరంగల్, ఖమ్మం, కోదాడ, నందిగామ, విజయవాడ మీదుగా గుంటూరుకైతే చేరుకుంటుంది. ఈ బస్ ఉట్నూరుకు మధ్యాహ్నం 2 గంటల 50 నిమిషాలకు, కరీంనగర్కు సాయంకాలం 6 గంటల 20 నిమిషాలకు, హుజురాబాద్కు రాత్రి 7 గంటల 30 నిమిషాలకు, హన్మకొండకు రాత్రి 8 గంటలకు, వరంగల్కు రాత్రి 8 గంటల 20 నిమిషాలకు, ఖమ్మంకు రాత్రి 11 గంటలకు, కోదాడకు అర్ధరాత్రి 12 గంటలకు, నందిగామకు అర్ధరాత్రి 1 గంట 15 నిమిషాలకు, విజయవాడకు అర్ధరాత్రి 2 గంటల 30 నిమిషాలకు, గుంటూరుకు తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకైతే చేరుకుంటుంది. ఆదిలాబాద్ నుంచి గుంటూరుకు సుమారుగా 580 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆదిలాబాద్ నుంచి గుంటూరుకు టోటల్ జర్నీ అవర్స్ 14 గంటలు. ఆదిలాబాద్ నుంచి గుంటూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1130 రూపాయలైతే అవుతుంది. టాప్ 2 బస్ ఆదిలాబాద్ నుంచి గుంటూరు వెళ్ళే service number 7953 TGSRTC super luxury bus. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు ఆదిలాబాద్ బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 7 గంటలకు ఆదిలాబాద్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ ఉట్నూరుకు రాత్రి 8 గంటల 20 నిమిషాలకు, జన్నారంకు రాత్రి 9 గంటల 30 నిమిషాలకు, కరీంనగర్కు రాత్రి 11 గంటల 45 నిమిషాలకు, హుజురాబాద్కు అర్ధరాత్రి 12 గంటల 40 నిమిషాలకు, హన్మకొండకు అర్ధరాత్రి 1 గంట 20 నిమిషాలకు, వరంగల్కు అర్ధరాత్రి 1 గంట 35 నిమిషాలకు, ఖమ్మంకు తెల్లవారుజామున 4 గంటల 10 నిమిషాలకు, కోదాడకు తెల్లవారుజామున 5 గంటల 10 నిమిషాలకు, నందిగామకు ఉదయం 6 గంటల 10 నిమిషాలకు, విజయవాడకు ఉదయం 7 గంటల 30 నిమిషాలకు, గుంటూరుకు ఉదయం 8 గంటల 30 నిమిషాలకైతే చేరుకుంటుంది. ఆదిలాబాద్ నుంచి గుంటూరుకు సుమారుగా 580 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 13 గంటల 30 నిమిషాలు. ఆదిలాబాద్ నుంచి గుంటూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1130 రూపాయలు అయితే అవుతుంది. ఈ సర్వీస్ మీరు ఒక్కసారి గమనించండి, 7953. ఈ బస్ కొన్నిసార్లు ఏమో సూపర్ లగ్జరీగా నడుస్తుంది, కొన్నిసార్లు ఏమో లహరి non AC sleeper cum seater బస్గా కూడా నడుపుతూ ఉంటారు. TGSRTC వారు ఏ బస్సుని డీగ్రేడ్ చేస్తారో లేదా ఏ బస్సుని వాళ్ళు అంటే అప్గ్రేడ్ చేస్తారో అర్థం కాదు. కొన్నిసార్లు సూపర్ లగ్జరీ పెడతారు, కొన్నిసార్లు లహరిగా పెడతారు, కొన్నిసార్లు లహరి ఏసీ బస్సును కూడా పెడుతూ ఉంటారు. నాకైతే ఈ సర్వీస్ చూసి చూసి విసుగొచ్చి నా దగ్గర ఉన్న వీడియో ప్రకారం ప్రజెంట్ అయితే సూపర్ లగ్జరీ ఉంది, అది మాత్రమే ప్రజెంట్ చేస్తున్నా. ఒకవేళ లహరి అప్గ్రేడ్ చేసినా మనం దానికి ఆశ్చర్యపోనక్కర్లేదు, TGSRTC system అది. టాప్ 1 బస్ ఆదిలాబాద్ నుంచి ఒంగోలు వెళ్ళే service number 7949 TGSRTC Lahari AC sleeper cum seater bus. ఈ బస్ ఆదిలాబాద్ డిపోకి చెందిన లహరి ఏసీ స్లీపర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలకు ఆదిలాబాద్ బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు ఆదిలాబాద్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా ఉట్నూరు, కరీంనగర్, హుజురాబాద్, హన్మకొండ, వరంగల్, ఖమ్మం, కోదాడ, నందిగామ, విజయవాడ, గుంటూరు, చిలకలూరిపేట మీదుగా ఒంగోలుకైతే చేరుకుంటుంది. ఈ బస్ ఉట్నూరుకు సాయంకాలం 5 గంటలకు, కరీంనగర్కు రాత్రి 8 గంటల 30 నిమిషాలకు, హుజురాబాద్కు రాత్రి 9 గంటల 25 నిమిషాలకు, హన్మకొండకు రాత్రి 10 గంటలకు, వరంగల్కు రాత్రి 10 గంటల 30 నిమిషాలకు, ఖమ్మంకు అర్ధరాత్రి 1 గంట 10 నిమిషాలకు, కోదాడకు అర్ధరాత్రి 2 గంటలకు, నందిగామకు తెల్లవారుజామున 3 గంటల 15 నిమిషాలకు, విజయవాడకు తెల్లవారుజామున 4 గంటల 30 నిమిషాలకు, గుంటూరుకు తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషాలకు, చిలకలూరిపేటకు ఉదయం 6 గంటల 20 నిమిషాలకు, ఒంగోలుకు ఉదయం 7 గంటల 40 నిమిషాలకైతే చేరుకుంటుంది. ఆదిలాబాద్ నుంచి ఒంగోలుకు సుమారుగా 690 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆదిలాబాద్ నుంచి ఒంగోలుకు టోటల్ జర్నీ అవర్స్ 16 గంటల 10 నిమిషాలు. ఆదిలాబాద్ నుంచి ఒంగోలుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి సీటర్ అయితే 1720 రూపాయలు, స్లీపర్ అయితే 2250 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 5 బస్సెస్ అన్నీ కూడా నా నాలెడ్జ్ తగ్గట్టు చెప్పడం అయితే జరిగింది. ఆదిలాబాద్ నుంచి నేను చెప్పిన బస్సెస్ కాకుండా వేరే బస్సెస్, లాంగ్ డిస్టెన్స్ బస్సెస్ ఏవైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంతకుముందు ఆదిలాబాద్ నుంచి పామూరుకు ఒక బస్సు ఉండేది, నిర్మల్ డిపోది. కానీ ప్రజెంట్ అది నిర్మల్ నుంచి పామూరుకి నడుస్తుంది కానీ ఆదిలాబాద్ నుంచి అయితే నడచడం లేదు. అది కూడా నాకు ఐడియా ఉంది. ఇంకా ఏమైనా బస్సెస్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Thank you.